ఎగ్జాంపుల్ అది సో వాటికి ఎనిమిటి ఉంటుంది ఎందుకంటే నువ్వు దాన్ని పట్టుకుంటా నేను తింటాను అంటున్నావు వాటికి ఎనిమిటీ ఉంటుంది వీటికి ఏంటంటే న్యాచురల్ గానే ఎనిమిస్ ఇది అంటే అది ఎలా వచ్చింది అంటే తో వచ్చింది అది మనం చెప్పలేము అది అంటే ఒక చెట్టుకి ఒక చెట్టు కూడా ఉంది ఇప్పుడు ముళ్ళ చెట్లు ఉంటాయి ఇంకో చెట్టు దానికి కూడా ఉంటాయి వాటికి కూడా ఉంటాయి అవన్నీ పుట్టిన టైంలో నేను ఎప్పుడు అదే అంటాను ఇప్పుడు గ్లాసెస్ కానీ ఏమన్నా నా దగ్గర ఒక పది గ్లాసెస్ ఒకేసారి పెట్టామనుకోండి సో ఈ వచ్చిన టైం ఇది తొందరగా విడిపోయింది అనుకుంటాం సో తారాబలం అనేది మనం ముహూర్తం పెట్టడానికి వెరీ వెరీ ఇంపార్టెంట్ మనం చూసుకుంటూ ఉంటాము అదొకటి కాకుండా పొంతన చేసుకోవడానికి మోస్ట్ ఇంపార్టెంట్ అడిగింది ఏంటి పొంతన పొంతన అంటే మ్యాచింగ్ చేసుకోవడానికి మనం చూస్తూ ఉంటాం అంటే ఏంటి మ్యారేజ్ మ్యాచింగ్ ఒకటే కాకుండా మిగతా వాటికి కూడా మనం చూ చూడొచ్చు అనమాట సో ఇప్పుడు ఒక సభ ఉంది లేకపోతే ఒక పది మంది కలిసి ఒక చోటుకెళ్లారు లేకపోతే ఫ్రెండ్స్ ఇలా కారులో బస్సులో వెళ్తూ వెళ్తూ ఉంటారు సో వెళ్ళినప్పుడు ఏంటంటే కొంతమందికి కొంతమందితోనే పడుతుంది చూడగానే వాళ్ళతో అట్రాక్ట్ అవుతారు మాట్లాడాలనిపిస్తుంది కొంతమందితో వీళ్ళెవర్రా అనుకుంటాం సో ఇదంతా ఏంటంటే మనం ఎప్పుడు మాట్లాడుకునేది జాతక రీత్యా మనం మాట్లాడుకున్నప్పుడు అది జాతక మీద ఆధారపడిందంటే తప్పక అది తారా బలం మీద ఆధారపడి ఉంటుంది అంటే ఏంటి ఫస్ట్ తారా అంటే ఏంటి అనేది చూద్దాం తారా అంటే స్టార్ స్టార్ అనేది ఏంటంటే కాన్స్ కాన్స్టలేషన్ ఆఫ్ స్టార్స్ సో వాటికి మనం పేర్లు ఇచ్చాం అంటే అశ్విని భరణి కృత్తిక రోహిణి మృగశిర ఇలాగా మనకి తెలుసు ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు ఉన్నాయి ఓకే సో ఈ నాలుగు పాదాలతో ఇరవై ఏడు మల్టిప్లై చేస్తే మనకి నూట ఎనభయ్యాయి సో ఒక్కొక్క రాశిలో మనకి ఉన్నాయి తొమ్మిది పాదాలు ఉంటాయి సో ఇది ఫస్ట్ అనమాట సో ఎవరైనా సరే పుట్టినరోజు అంటే జన్మ ఈ రోజు పుట్టారు బర్త్ బర్త్ డేట్ ఉంటుంది సో ఎక్కడ పుట్టినా సరే మనకి లాంచిట్యూడ్ లాటిట్యూడ్ అది చూసుకుని అది కూడా టైం కన్వర్ట్ చేసుకుంటాం సో అక్కడ లోకల్ టైం ఏ ఉందో చూసుకుని ప్లస్ మిగతా అవన్నీ చూసుకుని తర్వాత మనకి స్టార్ అనేది వస్తుంది అంటే బర్త్ స్టార్ సో ఇక్కడ చాలా మంది కన్ఫ్యూజ్ కాకూడదు బర్త్ స్టార్ అనేది ఏంటంటే మనం చంద్రుడు ఎక్కడ ఉన్నాడు దాన్ని స్టార్ అంటాం ఏ నక్షత్రంలో ఉంటే అది బర్త్ స్టార్ సో ఇది కన్ఫ్యూజ్ కాకూడదు ఎందుకంటే వెస్ట్రన్ ఆస్ట్రాలజీలో ఎక్కువ మనం సన్ కి చూసుకుంటాం అంటే ఏంటంటే సన్ సైన్స్ సో కొంతమంది నన్ను అడిగారు కూడా నాకేమో ఇది కదా నేను ఎలాగ ఇది అయ్యా ఈ నక్షత్రం ఎలా అని సో ఇది మనం నోట్ తో చెప్పేది కాదు ఇప్పుడు సపోజ్ ఆ క్యాన్సర్ అంటే ఏంటి జూన్ ట్వంటీ ఎయిత్ టు జూలై ట్వంటీ ఎయిత్ ఇస్ క్యాన్సర్ సైన్ సన్ సైన్ అంతే మార్పు లేదు సో మనది ఏంటంటే సో సిస్టమ్ మీద సిస్టమ్ అంటూ ఉంటాం అనమాట అంటే ఏంటి మన మారుతూనే ఉంటుంది సన్ ఎప్పుడు ఆ జూలైలో జూన్ లో అక్కడే ఉండడు క్యాన్సర్ లో సో మారుతూ ఉంటారు ఎందుకంటే తిరుగుతూ ఉంటాం మనమైనా సరే ఒక చోట కూర్చోమంటే ఒక చోట ఇరవై నాలుగు గంటలు కూర్చోగలమా కూర్చోలేము సో తప్పక ఏంటంటే అది మారుతూ ఉంటుంది సో అది చూసుకున్నప్పుడు ఏంటంటే నక్షత్రాలు మారుతూ ఉంటాయి సో ఇరవై నాలుగు గంటలకి ఒకసారి నక్షత్రం మారుతుంది సో నక్షత్రం మార్పు ఉండదు లగ్నం మారుతుంది సో ఇన్ని చూసుకుంటే కానీ మనం ఒకటి చెప్పలేము అనమాట ఒక ఏదైనా అడ్వైస్ ఇవ్వాలన్నా ఒకటి చెప్పాలన్నా సపోజ్ ఎనిమిటీ చెప్పాలన్నా లేకపోతే పొంతన చెప్పాలంటే అన్ని చూసుకోవాలన్నమాట కానీ జనరల్ గా మనం ఇప్పుడు మాట్లాడేది తారాబలం గురించి సో తారాబలం అనేది ఏంటంటే జన్మ నక్షత్రం నక్షత్రం అనమాట జన్మ అంటారు తర్వాత సంపత్ తార అంటారు తార సంపత్ తార విపత్ తార మూడోది క్షేమతార తర్వాత ప్రత్యక్తార తర్వాత సాధన తార తర్వాత నైదన తార తర్వాత మిత్రతార తర్వాత పరమ మిత్ర తార ఇప్పుడు మన వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అంటే మన ఋషులు ఇవన్నీ మనం చెప్పింది కాదు ఋషులు చెప్పారు మనం దాన్ని పాటిస్తే మనం చదువుకుని చెప్తున్నాము ఎంత గొప్పవాళ్ళు అంటే ఎంత చక్కగా చేశారు సో తొమ్మిది అంటే తొమ్మిది ఇంటూ మూడు అంతే కదా సో మూడు తొమ్మిది మనకేంటి గ్రహాలు ఉన్నాయి గ్రహాలు ఉన్నాయి సో ఒక్కొక్క గ్రహానికి మూడు నక్షత్రాలు సో మళ్ళా ఒక్క నక్షత్రానికి నాలుగు పాదాలు ఎన్ని ఉంటాయి సో మనం మాట్లాడుకునేది తారాబలం గురించి ఎందుకు ఇది రావాలి అంటే మనం ముహూర్తం ఎక్కువ మనం పెట్టుకున్నప్పుడు తారాబలం చూసుకుంటున్నాము అదొకటి కాకుండా ఏదైనా మంచి కార్యం శుభకార్యం చేస్తున్నాం ఒక పూజ చేస్తున్నాం అంటే కూడా మనం తారాబలం చూసుకుంటాం అదొకటి కాకుండా మనం ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం ఏం లేదు నేను ఇప్పుడు కాలేజ్కి వెళ్తున్నాను అంటే కూడా తార తారాబలం చూసుకుంటాం అంటే ఫస్ట్ టైం వెళ్తున్నాము అంటే తారాబలం చూస్తాం అలాగే ఉద్యోగానికి చేరుతున్నాము అంటే తారాబలం చూస్తాం అంటే రెండు ఉండాలి అంటే ఏవేవి మంచివి అనేది ఇప్పుడు చూద్దాం సో జన్మలో ఏంటంటే మనం ఎక్కువ చెప్పం అది అంత మంచిది కాదు కొన్ని కాన్ఫ్లిక్ట్స్ వస్తాయి కొన్ని ఆపర్చునిటీస్ లాస్ అవుతారు అని చెప్పడానికి ఏమన్నా మనం ఎక్కువ చేయము సంపత్ తార సంపత్ తార అనేది ఏంటంటే ఫైనాన్షియల్ గా చాలా గ్లే గెయిన్ అవ్వడానికి మనం ఆ తార పెడుతూ ఉంటాం అంటే బిజినెస్ పీపుల్ కి మనం ఎక్కువ పెడుతూ ఉంటాం అనమాట సో విపత్ అనేది డేంజర్ అంటే రెడ్ సిగ్నల్ సో రెడ్ సిగ్నల్ అంటే ఏంటి అసలు పనులవో అంటే ఎందుకు అవో పనులు ఈ తారకి ఈ తారకి మ్యాచింగ్ లేదనమాట ఎనిమీస్ సో తప్పక ఎనిమీస్ అని చెప్పద్దు మరి ఏంటంటే విపత్ ఎప్పుడైనా చాలా మందికి మనం చూస్తూ ఉంటాం కదా ఆ విపత్ ఏదో ఒకటి జరుగుతుంది అనమాట అంటే నెగటివ్ ఆస్పెక్ట్ అనుకుందాం ఆఫ్ లైఫ్ జరుగుతుంది తప్పక కొన్ని యాక్సిడెంట్స్ జరిగే ఛాన్సెస్ ఉంటాయి అలాగే ఏంటంటే ఏదైనా సరే ఇప్పుడు సపోజ్ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాము డాక్టర్ దగ్గరికి ఎప్పుడు మనం విపత్లు పంపించం అది చూసుకోవాలి ముహూర్తం చూసుకున్న వాళ్ళు అలాగే తారా బలం తెలిసిన వాళ్ళు కూడా వెళ్ళరు అనమాట తర్వాత మనకి వచ్చేది ఏంటంటే మనకి క్షేమ తార అంటే క్షేమంగా ఉండాలి అంటే డాక్టర్ దగ్గరికి ఇప్పుడు వెళ్ళచ్చు ఈ తారలో వెళ్ళచ్చు అంటే నెక్స్ట్ మనకి వచ్చేది ప్రత్యేకతార తార అనేది ఏంటంటే అసలు ఏది పనుల కాన్ఫ్లిక్ట్స్ యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి అని చెప్తూ ఉంటారు దూరం అయ్యే ఛాన్సెస్ అంటూ ఉంటాం అనమాట తార అస్సలు మంచిది కాదు సో నెక్స్ట్ వచ్చేది మనకి సాధన తార అంటే ఏంటి మనం ఒక ఇప్పుడు స్పోర్ట్స్ లో ఉంటారు అండ్ ఆల్సో ఒకటి సాధించాలి అనుకుంటాం ఒక గోల్ పెట్టుకుంటాం సాధించాలి అనుకుంటాం అది పరిపూర్ణం అవ్వడానికి కూడా మనం సాధన తార పెడతాం ఎప్పుడు ఈ గోల్ పెట్టుకున్నప్పుడే మనం పెడతాం అనమాట ఈ టైంలో స్టార్ట్ చేయండి అని అది బిజినెస్ అవ్వచ్చు అది ఉద్యోగం అవ్వచ్చు లేకపోతే ఏంటంటే ప్రమోషన్ అవ్వచ్చు ఇంకా ముందుకు వెళ్ళాలి చాలా చాలా మంచిది అనమాట ఓకే నెక్స్ట్ నైదిన తార నైదిన తార అంటే అస్సలు చాలా చాలా ఫ్యామిలీతో కాన్ఫ్లిక్స్ అస్సలు మంచిది కాదు అనమాట ఎస్పెషలీ రెండో పాదం ఈ నక్షత్రం రెండో పాదం అస్సలు మంచిది కాదు అని చెప్తూ ఉంటారు సో ఈ పాదాలు కూడా చెప్తాం అలాగే ఏంటంటే తారకి నాలుగో పాదం చెప్తూ ఉంటాం అనమాట అంటే కౌంటింగ్ ఇప్పుడు అశ్వినికి సంపత్ తార ఏమో ఏమైంది బర్ణి అయింది విపత్ తార రోహిణి అయింది తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనకి క్షేమతార నాలుగోది ఇప్పుడు మనం మాట్లాడుకుంటాం కదా అశ్విని నక్షత్రం ఇప్పుడు జన్మ అనుకో జన్మతార జన్మతారలో మనం ఏంటంటే ముహూర్తాలు ఎక్కువ పెట్టం అనమాట ఇది ఎక్కువ స్టార్ట్ చేయని మనం ఎందుకంటే అది బ్యాలెన్స్ అవుతుంది అటు ఇటు కాకుండా ఉంటుంది అనమాట సో అంత మంచిది కాదు అన్న విషయం మీద మనం ఏంటంటే చెయ్యము సంపత్ తారలో చేయచ్చు విపత్ అసలు వద్దు అంటాం సో అశ్విని కి ఏంటంటే ఇప్పుడు మనకి సంపత్ తార ఏమైంది అశ్విని భరణి కృతిక విపత్ తార రోహిణి క్షేమ తార ఐదవది మృగశుర నక్షత్రం మృగశుర నక్షత్రం బుధుడ్ స్టార్ బట్ ఇక్కడ ఏంటంటే అయింది ఎవరికి అశ్విని వాళ్ళకి సో అది పనికిరాదు సో ఇలా మనం లెక్కెట్టుకుంటూ వెళ్ళాలి ఆరోది మనకి ఏంటంటే సాధన తార అవుతుంది ఆరుద్ర నక్షత్రం సో ఏడవది మళ్ళంటే ఆరుద్ర తర్వాత ఏ వచ్చింది మనకి సో వీటిలో ఏంటంటే అశ్వినికి ఇప్పుడు ఏం మనకి తెలుసు కదా ఇప్పుడు ఐదో తార మంచిది కాదు మూడో తార మంచిది కాదు ఏడవ తార మంచిది కాదు అనమాట సెవెంత్ అంటే అశ్విని నుంచి కౌంట్ చేయాలి సో ఏడో తార మంచిది కాదు ఎనిమిది తొమ్మిది చాలా మంచివి అంటే మిత్ర తార పరమిత్ర తార సో ఇలా కౌంట్ చేసుకుంటే తారా బలం వస్తుంది సో బట్ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ మనం మ్యాచింగ్ కి చూడాలి అన్నా కూడాను మనం ఏంటంటే రాసుల వారిగా కూడా చూసుకుంటాం అదొకటి కాకుండాను ఈ స్టార్స్ అన్నిటికీ ఒక్కొక్క స్టార్ కి ఒక్కొక్క అధిపతి ఉంటారు అనమాట ఇప్పుడు అశ్విని కి మనకి కేతు అయ్యారు బర్నీకి మనకి వీనస్ సో ఇలాగా సో ఇవి వచ్చినప్పుడు ఏంటంటే ఎందుకు ఇది తీసుకున్నాను ఈ సబ్జెక్ట్ అంటే దీన్ని బట్టి మనకి దశా విశేషాలు అనేవి కౌంట్ అవుతాయి సో అంతే ఏంటి మన వెళ్లే పీరియడ్ మనం నడిచే పీరియడ్ ఎలా ఉంది మన కర్మ ఎలా ఉంది ఇప్పుడు ఏం జరగబోతోంది ఎలా ఉంటుంది ఫ్యూచర్ అని చెప్పడానికి ఇవన్నీ చూసుకుంటాం తారని బట్టే స్టార్ని బట్టే మనకి దశా సిస్టమ్ అనేది వస్తుంది అనమాట సో దాన్ని బట్టి ఏంటంటే మన ప్రొడిక్షన్ అనేది వెరీ ఈజీగా ఇవ్వచ్చు ఇది ఒక మనిషికి కాదు అండ్ ఆల్సో మనం ఏంటంటే ఒక కంట్రీకి కానీ లేకపోతే ఒక ప్రదేశం కానీ ఒక బిజినెస్ కానీ వాటి కూడా మనం చెప్పగలం ప్రిడిక్షన్స్ అనేది ఈజీగా ఇవ్వడం జరుగుతుంది అనమాట సో దేనికైనా తారాబలం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ సపోజ్ ఇప్పుడు తారాబలం నేను ఇందాక చెప్పినప్పుడు ఇప్పుడు మూడో తార అయింది ఇప్పుడు అశ్విని మనం తీసుకున్నాం అన్ని తారలకి ఉంటాయి కదా అలాగా సో మూడో తారలో ఉన్న ఒక మనిషి ఎదురయ్యాడు మనకి అనుకుందాం కాసేపు ఇమ్మీడియట్ గా అదేంటంటే మనకి కంపాటిబిలిటీ ఉండదు సో అట్రాక్షన్ అనేది ఉండదు పోనీ కంపాటబిలిటీ అని అట్రాక్షన్ అంటే ఏంటి ఇల్లెవరు అన్నట్టు మనం చూస్తాం అది రిపెల్ అవుతుంది అనమాట ఎందుకని ఇది మాట్లాడుతున్నాం అంటే ఇట్స్ ఇస్ బికాస్ ఆ ఎనర్జీ అనేది రిపెల్ అవుతుంది మనకి సో అలాగే ఫిఫ్త్ తైదవ తార అనుకుందాము అలాగే నైదిన తార ప్రత్యేక తార కూడా నైదిన తార ఈ మూడు వెరీ వెరీ ఇంపార్టెంట్ అలాగే జన్మలో ఉన్న వాళ్ళకు కూడా కొన్నిసారి జన్మ జన్మ కూడా పడకపోవచ్చు అనమాట ఇవన్నీ మళ్ళీ మనం ఏంటంటే మనం రాసుల వారిగా చూసుకోవాలి ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా అశ్విని భరణి కృతిక మనకి కృతిక ఒకట పాద మనకి మేషంలో ఉంటాయి సో మేష రాశి వాళ్ళకి అలాగే ఇప్పుడు కన్యా రాశి వాళ్ళకి కుదరదు దాంట్లో ఉన్న స్టార్స్ హస్త నక్షత్రం ఉంటుంది ఉత్తరం ఉంటుంది దాంట్లో సో అవి కొన్ని కుదరవు అనమాట సో రిపెల్ అవుతాయి అలా ఎందుకు రిపెల్ అవుతాయి అనేది ఏంటంటే బికాస్ సిక్స్ ఎయిట్ అండ్ మనం ఏంటంటే ట్వల్వ్ చెప్పుకుంటాం అనమాట సో దాంట్లో ఉన్న తారలు కొన్నిసార్లు రిపెల్ అవుతాయి అంటే రాసులు ఇప్పుడు మేష రాశికి ఆరో రాశి మనకి కన్య అయింది ఎనిమిది ఏమైంది వృక్షికమైంది పన్నెండు ఏమైంది మనకి మీనమైంది సో వీటిలో ఉన్న తారలకి వీళ్ళకి వంతులు ఉన్నప్పటికీ అంటే తారాబలం ఉన్నప్పటికీ కొంతవరకు పడదు అని చెప్తూ ఉంటాం పడదు ఇన్ ద సెన్స్ మనం పెళ్లికి కానీ కంపాటబిలిటీ మనం చెప్తాం సో ఎక్కడ ఎలా ఉంది అని చూసుకుని దాన్ని బట్టి నువ్వు అడిగిన క్వశ్చన్ కి ఆ పడపోవడం అనేది వస్తుంది ఆ ఎనిమిటీ అనేది వస్తుంది అనమాట ఇదంటే జనరల్ గా మనం ఎందుకు చూస్తాము అంటే మోస్ట్ ఇంపార్టెంట్ ముహూర్తం కోసం టైం కోసం అంటే ముహూర్తం అంటే ఏంటి మనం ఇంకా చాలా కాలకులేషన్ ఉంటుంది తారాబలం చూసినంత వరకు ఎందుకంటే మనం ఏదైనా మంచి కార్యం చేయాలి అన్న ఇది వరకు ఏంటి తారాబలం చూడకుండా బయటికి వెళ్ళేవాళ్ళు కాదు మార్చుకుంటే ముహూర్తం ఎలా మారుతుంది ముహూర్తం కూడా ఇప్పుడు తారే కదా ఇప్పుడు మనం పెట్టే ముహూర్తము టైము అది తారే కదా మళ్ళా స్టారే కదా సో అప్పుడు రాదు కదా చూడ ఉండదు అంతే ఇప్పుడు అలాగే కంపాటబిలిటీ ఇంకా చాలా దోషాలు అవన్నీ కూడా చూస్తాం అనమాట సో జనరల్ గా మనం నువ్వు అడిగిన క్వశ్చన్ కి ఎనిమినిటీ ఎందుకు వస్తుంది అంటే ఇట్ ఈస్ బికాస్ ఆఫ్ దట్ ఏంటంటే ఎనర్జీ రిపెల్ అంటే గ్రహాలంటే ఏంటి ఎనర్జీయే కదా గ్రహం పట్టుకుంటుంది ఎనర్జీ మనం అంటాం ఇలా లాగుతుంది అంటాం అనమాట సో ఆ గ్రహాలు కూడా ఎనర్జీయే సో ఈ ఎనర్జీ ఈ ఎనర్జీ రిపల్ అవుతుంది అలాగే స్టార్స్ కి ఎనర్జీ ఉంటుంది అన్నిటికీ ఎనర్జీ ఉంటుంది సో బేసికలీ ఏంటంటే రిపల్ అవుతుంది పడదు ఎక్కడో బ్యాలెన్స్ లేదు బ్యాలెన్స్ తప్పుతుంది అంటే ఈజీగా అందరికి అర్థం అవుతుంది సో దాని తారాబలం సో ఒక్కొక్క రాశి వాళ్ళకి అంటే ఇప్పుడు రాశిలో నేను చెప్పినట్టు తొమ్మిది పాదాలు ఉంటాయి ఇప్పుడు మూడు పాదాలు మళ్ళీ పక్క దాంట్లో ఉంటుంది తర్వాత రోహిణి ఉంటుంది తర్వాత మృగశుర ఉంటుంది మృగశిర రెండు సో అలాగా సో ఇవి చూసుకున్నాము అంటే మళ్ళా ఏంటంటే అధిపతులు ఉంటారు ఒక్కొక్క రాశికి కాదు నక్షత్రానికి అధిపతి ఉంటారు మళ్ళా అధి దేవతలు ఉంటారు దేనికి ఎవరికి ఏం చేయాలి ఎలా చేయాలి అనేది కూడా వెరీ వెరీ రెమెడియల్ మెషర్స్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట కానీ జనరల్ గా నువ్వు అడిగిన క్వశ్చన్ కి ఎనిమిటీకి కంపాటబిలిటీకి తారాబలం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండ్ తారాలు స్టార్ మ్యాచింగ్ మ్యాచింగ్ కానీ కంపాటబిలిటీ కానీ ఈ మనం చెప్పిన ఈ స్టార్స్ ఎలా ఉంటుంది అంటే ఏంటి జన్మ సంపత్ విపత్ ఇవన్నీ ఉన్నాయి కదా ఇవన్నీ చూసుకున్నప్పుడు మనకి తెలిసిపోతుంది అనమాట అదొకటి కాకుండా మ్యారేజెస్ కూడా ఈ మధ్యన చాలా మంది ఇవన్నీ చూసుకోకుండా చేసుకుంటున్నారు కొన్ని అయితే బాగా సక్సెస్ అవుతున్నాయి కొన్ని ఏమో విడిపోతాయి అసలు చేసుకోగానే విడిపోతున్నారు లవ్ మ్యారేజ్ అంటారు మళ్ళా అంటే లవ్ మ్యారేజ్ అంటే అట్రాక్ట్ కదా చేసుకున్నారు అయినా కూడా అవ్వదు కంపాటబిలిటీ ఉండదు అనమాట సో చాలా మటుకు ఇవన్నీ మనం చెప్పేది ఏంటంటే మన ఋషులు వాళ్ళు చెప్పింది మన పెద్దలు చెప్పింది మన స్క్రిప్చర్స్ చెప్పింది మనం చెప్తున్నాం మనం కొత్తగా ఏమి మ్యానుఫాక్చర్ చేసి కొత్తగా చెప్పట్లేదు సో అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే చైల్డ్ బర్త్ కూడా ఇప్పుడు పెట్టుకుంటున్నారు ఎందుకంటే ఇదివరకు అయితే మనకి తెలియదు నార్మల్ డెలివరీస్ అయ్యాయి ఎప్పుడయ్యేవేకో తెలీదు ఇప్పుడు ఏంటి మనకి చాలా మెడికల్ ఫీల్డ్ కూడా అడ్వాన్స్మెంట్స్ వచ్చేస్తాయి సో చాలా మంది ఏంటంటే మనకి దీనికి సిజేరియన్ కి కి వెళ్తున్నారు సో ఈ సెక్షన్ కి వెళ్తున్నారు సో దానికి కూడా సార్లు పెట్టవలసి వస్తుంది అనమాట సో ఇవన్నీ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ ఈ టైంలో పుట్టే ఈ తారలో పుడితే బాగుంటారు ఆ దశలు బాగుంటాయి అదొకటే కాకుండా ఎక్కడెక్కడ ఈ గ్రహాలు వేరే ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకుని దాన్ని బట్టి మనం ముందుకెళ్ళడం అనేది వెరీ ఇంపార్టెంట్ ఎందుకంటే టైం అనేది వెరీ ఇంపార్టెంట్ మనం నడిచేది కూడా టైంలోనే సో అప్పుడు మన కర్మని మంచిగా చేసుకోవాలి అన్నప్పుడు మంచి కార్యాన్ని మొదలెట్టడానికి మంచి టైం చూసుకోవడంలో తప్పేంటి తప్పక మిత్ర నక్షత్రాలు అనేప్పటికి మనం ఏంటంటే ఈచ్ నక్షత్రానికి అన్ని చెప్పుకోవాల్సి వస్తుంది సో జనరల్ గా చెప్పాలి అంటే కనుక నేను ఇందాక చెప్పినట్టు ఎనిమిదో నక్షత్రం తొమ్మిదో నక్షత్రం చాలా చాలా మంచిది అంటే ఏంటంటే మిత్రతార పరమ తార సో మిత్ర పెళ్లి చేసుకుంటే లేకపోతే మిత్రతార వాళ్ళు రిలేషన్షిప్ లో ఉంటే కనుక ఈ నక్షత్రాలు వాళ్ళు ఎందుకంటే ఒక రాశిలో మనకి ఇందాక మనం మాట్లాడుకున్నాం తొమ్మిది పాదాలు ఉంటే జనరల్ గా మూడు నక్షత్రాలు సో నేను అదే చెప్పాను ఎంత చక్కగా చేస్తారు మనకి పెద్దవాళ్ళు అని చెప్పేసి సో ఈ మిత్ర నక్షత్రంలో ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకుంటే చాలా చాలా మంచిది చాలా అంటే కంపాటిబిలిటీ అనేది చాలా ఎక్కువ ఉంటుంది పరమమిత్ర తారలో కూడా అలాగే ఉంటుంది అనమాట కానీ మిత్రతార అని ఎందుకు చెప్తున్నాను అంటే అటు సన్నిహితంగాను ఉండాలి అప్పుడప్పుడు మనం అదుగులో పెట్టాలి కూడా సో ఎవరైనా సరే అది ఆడ అవ్వచ్చు మగ అవ్వచ్చు అంటే కంట్రోల్ అన్నట్లేదు నేను కొంచెం ఏంటంటే వాళ్ళకి అడ్వైస్ ఇచ్చేటట్టు అట్లా చెప్తే అది మిత్రులే చేయగలరు పరమమిత్ర తార అంటే వెరీ క్లోజ్ ఫ్రెండ్స్ కదా ఏదైనా చెప్పుకోవచ్చు తిట్టుకోవచ్చు అంటే సీరియస్ గా తీసుకోము కదా సో అందుకోసం చెప్పడం అనమాట అండ్ ఆల్సో ఏంటంటే జన్మ మనం ఎక్కువ తీసుకో ఇప్పుడు సపోజ్ భరణి నక్షత్రం ఉంది జన్మ నక్షత్రం భరణి నక్షత్రం రెండో స్టార్ అనే కృతిక అయింది అలాగా రెండు అంటే సంపత్ తార అలాగనమాట సో అలాగే మనం చూసాము అంటే ఇప్పుడు తొమ్మిది గ్రహాలు ఉన్నాయి సో ఇప్పుడు మేము ఇందాక చెప్పినట్టు అశ్విని నక్షత్రంకి కేతు సో మిత్రతార అయ్యేవి స్టార్స్ ఏంటంటే పరమిత్ర స్టార్స్ అంటే ఏంటంటే అని చూద్దాం అంటే ఏంటి బుద్ధుడు స్టార్స్ అలాగే శని స్టార్స్ వీళ్ళకి ఏంటంటే మిత్రతార పరమిత్రతా తరల అంటే పరమిత్ర తార మిత్రతార అనుకుందాం ఇవి అవుతాయి అనమాట అంటే ఏంటి ఉత్తరాభద్ర నక్షత్రము మనం చెప్పొచ్చు రేవతి నక్షత్రము ఆ ఏమో ఆశ్లేష నక్షత్రము ఓకే సో ఇవన్నీ కూడా వాళ్ళకి బాగుంటుంది అంటే పుష్యమే నక్షత్రం చెప్పచ్చు సో ఇవన్నీ ఏంటంటే వీటికి సూట్ అవుతాయి అనమాట దేనికి అశ్విని నక్షత్రంకి సో మిత్రతారను చేసుకుంటే వీళ్ళకి మిత్రతార వాళ్ళు రిలేషన్షిప్ లోకి వస్తే కనుక తప్పక అది లాంగ్ టర్మ్ గా రిలేషన్షిప్ వెళ్తుంది బాగుంటుంది అండ్ ఆల్సో వాళ్ళు ఏంటంటే సన్నిహితంగా ఉండడం హ్యాపీగా ఉండడం అనేది జరుగుతుంది సపోజ్ వీళ్ళందరూ వచ్చారు అలాగే అవుతూ ఉంది మనకి తారాబలం ఉంది మనం పొంతన చేసుకున్నాం మ్యాచింగ్ చేసుకున్నాం అన్ని చేసుకున్నప్పటికీ ఎప్పుడు ఒకలా ఉంటుందా ఉండదు ఎత్తు తగ్గులు అనేది ఏమవుతుందంటే మనకి దశా సిస్టమ్ ఇందాక చెప్పినట్టు ఆ దశల్ని బట్టి మనకి ఎత్తు తగ్గులు అనేది వస్తుంది అదొకటి కాకుండా ఆ టైంలో నడుస్తున్నాం కనుక అదొకటి కాకుండా మన పరిస్థితుల ప్రభావం మూలాన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి సో ఎప్పుడు ఒకేలా ఉండాలి అని అనుకోకూడదు బట్ ఏంటంటే కలిసి ఉండాలి అనుకోవాలి అది మోస్ట్ ఇంపార్టెంట్ సో కంపాటబిలిటీ ఎందుకు చూస్తాము అంటే లాంగ్ టర్మ్ గా కలిసి ఉండడానికి మనం చెప్తూ ఉంటాం అనమాట మ్యారేజ్ కి కూడా అందుకే చూసుకుంటాం ఆ మ్యారేజ్ కి చూసుకున్న తర్వాత ఇద్దరికి అనుకూలమైన ఒక నక్షత్రంలోనే పెళ్లి ముహూర్తం కూడా పెట్టడం అనేది జరుగుతుంది అనమాట ఇప్పుడు మీరు చెప్పాలి కొన్ని సార్లు అలా అయినప్పుడు ఈ రాశి వాళ్ళది చెప్దాం జనరల్ గా అంటే రిలేషన్షిప్ కి మనం ఎప్పుడు చెప్పేది ఏంటంటే మనం అమ్మవారిని కొలమని చెప్తూ ఉంటాము అలా కాకుండా స్వయంవర పార్వతి కూడా చేసుకోవచ్చు అండ్ ఆల్సో ఒకటి ఏంటంటే ఎప్పటికైనా సరే కుమారి పూజలు చేసినప్పుడు తప్పక వెళ్ళది రిలేషన్షిప్ అనేది బాగుంటుంది ఎప్పుడైనా సరే రిలేషన్షిప్ నిలవాలి అంటే మనకి ఒక బంధం అనేది ఉండదు అదే పిల్లలు సో అందుకనే ఎప్పుడు మనం జాతకం చూసినా కూడా తారాబలం ఉందా అని చూసి తర్వాత వాళ్ళకి పిల్లలు ఉన్నారా లేదా లేకపోతే లాంగ్ టర్మ్ గా వాళ్ళు ఉంటారా అది ఒకటి కాకుండా వాళ్ళ లైఫ్ బాగుంటుందా అంటే ఏంటి లైఫ్ స్పాన్ ఎలా ఉంది లైఫ్ స్పాన్ బాగుంటుందా ఎక్కువ రోగాలు అవి లేకుండాను ఇవన్నీ లాంజవిటీ ఉందా ఇవన్నీ చూసుకుని మనం మ్యారేజ్ కంపాటబిలిటీ అనేది చెప్తాము ఎప్పటికైనా ఎవరికైనా చెప్పడం కూడా ఏంటంటే మీరు అవన్నీ చూసుకోండి ఎందుకంటే ఇప్పుడు ఒక పార్ట్నర్ అసలు బాగాలేదు అంటే ఫిజికల్ గా బాగాలేదు అంటే కూడాను రిలేషన్షిప్ ఎక్కువ రోజులు ఉండదు ఈ కాలంలో పూర్వకాలంలో అయితే ఇంక తప్పదని ఉండేవాళ్ళు ఈ కాలంలో అయితే అది కష్టమైపోతుంది అండ్ ఆల్సో మనం చూసామంటే ఈ కాలంలో ఇద్దరు ముగ్గురుతోటి ఆ రిలేషన్షిప్ అనేది ఉంటుంది బట్ ఎనీవే ఆ బేసిక్ గా మన జాతక రీత్యా మనం చూడాలి అంటే కనుక తప్పక ఏంటంటే ఈ గ్రహం అంటే గ్రహం కాదు మనకి తార చూసుకోవాలి తారా బలం చూసుకోవాలి అలాగే ఏంటంటే గ్రహ మైత్రి కూడా మనం చెప్తూ ఉంటాం గ్రహ మైత్రి కూడా చూసుకోవాలి ఎందుకంటే నేను చెప్పినట్టు సిక్స్త్ కి ఎయిత్ కి ట్వెల్త్ కి మళ్ళీ ప్రాబ్లం వస్తుంది అనమాట సో ఇవన్నీ కాకుండాను చూసుకుని ముందుకెళ్ళడం రిలేషన్షిప్ లో బాగుండాలి అని ఇవన్నీ మనకి పెద్దలు చెప్పినవి అనమాట